నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. సంప్రదాయ designer studio, Gachibowli, Harsha, TNGO colony. ఈ పాటికే మీ అందరికీ కూడా అడ్రస్ తెలిసిపోయి ఉంటుంది, అంతే కదా?
అంతే అండి.
హర్ష దగ్గర నుంచి శారీస్ ఎప్పుడు వెరైటీ వస్తాయంటే అప్పుడు చెప్పాను, ఇప్పుడు చెప్పాను, ఎప్పుడు చెప్తాను. ఇంకొకటి ఏంటంటే కలర్ కాంబినేషన్స్, క్వాలిటీ, ప్రతిదీ కూడా క్వాలిటీ జాగ్రత్తగా మెయింటైన్ చేసుకోవడం. ఇంకొకటి ఏంటంటే ప్రతి కలర్ కూడా అరే ఈ కలర్ ఈ చీరలో మనకు లేదే, ఖచ్చితంగా కొనుక్కుంటే బాగుండు అన్నట్టుగా కలర్స్ అండి, చాలా బాగుంటాయి. అలాగే లేని వెరైటీ అంటూ ఉండదు. నీ దగ్గర ఉన్నవన్నీ ఒకసారి లిస్ట్ చెప్పేసాయి ప్యూర్ నుంచి.
బనారస్ ఫ్యాన్సీ అన్నీ ఉంటాయి. 1500 నుంచి స్టార్ట్ అయ్యి.
మనకి కోర ఆర్గంజా ఇవన్నీ కూడా దొరుకుతాయి.
ప్యూర్ హ్యాండ్లూమ్ కోరాస్.
సిల్క్ కోట.
సిల్క్ కోటాస్ గారు ఉన్నాయి. మనం ఆ వీడియోస్ కూడా ఇద్దాం. కోరా అయితే మీ కోసమే తీసి పెట్టాను, కొత్త స్టాక్ ఆఫర్.
వావ్, సరే సరే. ఓ మంచి ఆఫర్లు అయితే నెక్స్ట్ వీడియో మాత్రమే.
యాహ్! <laughs>
సో ఆ తర్వాత ఏంటంటే ఇంకా గద్వాలు ఎప్పుడు కదా, వీవర్స్ మంచి వాళ్ళు దొరికినట్టున్నారు నీకు.
గద్వాల్. అవును. ఆ! స్టార్టింగ్ నేను పెట్టినప్పటి నుంచి వాళ్ళే ఉన్నారు. వాళ్ళే ఇస్తున్నారు మనకి.
వాళ్ళే ఇస్తారు.
కలర్స్ మనకు చెప్పినట్టు ఇస్తారు.
ఓ కదా, కలర్స్ కూడా అసలు నేను చూసానండి గద్వాలు.
అన్నీ.
మీరు నేను వీడియో కూడా రిలీజ్ చేశాను, మీరు చూసారు. అప్పటి నుంచి కూడా వాళ్ళకి చాలా ఇది. కాకపోతే ఏంటంటే గద్వాల్లో ఇంకా ఇంకా వస్తూనే ఉంటాయి. కలర్ కాంబినేషన్స్ బాగుంటాయి, ప్యూర్ హ్యాండ్లూమ్ వచ్చి కదా.
హ్మ్. హ్మ్. అవును.
ఇంకా ఆ తర్వాత నారాయణపేట, పోచంపల్లి, కంచి, ఇంకా అన్నీ ఆల్మోస్ట్ అన్ని ప్యూర్లు అండి, ఇంకా సమస్య లేదు, ఇవన్నీ ప్యూర్లే ఉన్నాయి.
అన్నీ అండి.
మీకు ఏదైనా కావాలనుకుంటే మీరు చక్కగా వీడియో కాల్ ద్వారా చూసుకుని తీసుకోవచ్చు, లేదు అని అనుకుంటే స్టోర్ను కూడా విజిట్ చేయొచ్చు.
విజిట్ చేయొచ్చు.
ముఖ్యంగా మన సబ్స్క్రైబర్స్ గచ్చిబౌలి, ఆ తర్వాత ఇలా నానక్రామ్గూడ, ఇలా ఇలా చుట్టుపక్కల ఎక్కడెక్కడ ఎవరున్నా కూడా మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయొచ్చు. ఇంకొక ప్లస్ పాయింట్ ఏంటంటే ఇక్కడ ఇలా బొటిక్ కూడా ఉంది కాబట్టి మీకు బ్లౌజ్ వర్క్ అన్నీ చేసేసి ఇస్తారు. నేను కూడా ఆల్రెడీ నా పట్టు చీర ఇచ్చేసాను.
<chuckles>
డిజైన్ రాగానే నేను తప్పకుండా బ్లౌజ్ వేసుకుని చూసి నేను మీకు ఎలా ఉందని చెప్తాను. నెక్స్ట్ మీరు అందరూ కూడా ఇచ్చుకోవచ్చు.
డెఫినిట్‌గా.
<laughs> ఈరోజు మనం చూపించే చీరలు
<chuckles> ఇవి బనారస్ కతాన్. అంటే కతాన్ అనంగానే ఆల్ ఓవర్ అలా వస్తాయి గదా! అలా కాకుండా సింపుల్‌గా చిన్న బార్డర్స్, బూటీస్.
కొంచెం ఒక రకంగా చెప్పాలంటే పోతీస్ పట్టు చీరల్లా ఉన్నాయి.
ఆ! సేమ్ అలాంటివే.
ఏ
ఆ! వెరీ లైట్ వెయిట్. చాలా లైట్ వెయిట్ ఉంటుంది. ఏజ్ వాళ్ళన్నా ఈజీగా కట్టుకోవచ్చు.
అంటే సాధారణంగా పెద్ద పెద్ద ఆల్ ఓవర్ వీవింగ్లు కట్టలేము అస్తమాను, కానీ ఆ అకేషన్ పట్టు కట్టాలి అని అనుకుంటే ఇలా వెళ్ళిపోవచ్చు.
హ్మ్. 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 ఆ!
ఎంత నుంచి స్టార్ట్ అవుతాయమ్మా?
ఇవన్నీ ఆల్మోస్ట్ ఒకటే రేంజ్‌లో ఉన్నాయి. <clears throat> 12,000 నుంచి 13,000 ఆ రేంజ్‌లో.
ఓకే,
అండ్ మీకు 10% ఆఫర్ మీ సబ్‌స్క్రైబర్స్‌కి.
అంతేలే, అవును, బాగా తగ్గుతుంది కూడా.
ఆ! చాలా.
ఇవి మనకి light weight pure handloom Banarasi పట్టు అండి. ఇవన్నీ చక్కగా మీనాకారి వీవింగ్ తోటి పోతీస్ పట్టు చీరలు వాళ్ళు యాడ్లో చూపిస్తూ ఉంటారు ఇలా పట్టుకుని, సేమ్ ఆ స్టైల్లో వచ్చింది కదా.
హ్మ్. <chuckles> ఆ! చాలా లైట్ వెయిట్, మంచి బార్డర్స్, బ్లౌజెస్.
కదా, క్లాత్ కూడా చాలా బాగుంది, ఎంత బాగుందో.
ఆ!
బ్లౌజ్ మనకి డిఫరెంట్గా కాంట్రాస్ట్లో వస్తుంది.
కాంట్రాస్ట్.
ప్రతి దాని మీద మీకు 10% డిస్కౌంట్ ఉంటుంది.
10% ఫ్రీ షిప్పింగ్.
అచ్చా, మరి ఇంకేమి హాయిగా ఇలా తీసుకుంటూ ఉండమ్మా.
<chuckles>
ఇది మనకు అచ్చం చందేరి పట్టు స్టైల్లో ఇచ్చారు.
ఆ! ఆ స్టైల్‌లో ఉంది. కాపోతే అది ట్రాన్స్‌పరెంట్ ఉంటది. ఇది కతాన్ మనకి.
కథాన్, ప్యూర్ హ్యాండ్లూమ్ బెనారస్ ఖతాన్ పట్టు అండి. ఇది చందేరి పట్టు లుక్లో కనబడుతోంది. ఇంకొకటి ఏంటంటే మనం కంచి సొసైటీ పట్టు ఆ శారీ లుక్ లాగా చిన్న బోర్డర్.
హ్మ్. అంతే.
చాలా మంది అడుగుతున్నారు కూడానమ్మా ఖతాన్ పట్టులో ఇంతవరకు ఏంటంటే పెద్ద border, All over weaving.
హ్మ్. ఆల్ over. బరువు.
నాకు కూడా కొంచెం విముఖతే, అది కొంటాను కానీ మళ్ళీ మళ్ళీ కట్టాలంటే విముఖత.
<chuckles> కంపల్సరీ ఒకటుండాలి.
ఇదనుకో ఇంకా అసలు ఎలా కావాలంటే అలా లైట్గా కట్టేసుకోవచ్చు కదా,
అసలు 100, 200 గ్రామ్స్ ఉన్నాయి అంతే వెయిట్.
అంతే. ఇది బ్లౌజ్ అండి, బ్యూటిఫుల్ శారీ.
ఇవన్నీ అంతే రేంజ్ 12,650 రేంజెస్.
అంతే 12,650 అండి, 12,650 రూపాయలు. ఇది మీకు మళ్ళీ 10% డిస్కౌంట్ ఉంటుంది నా తరఫు నుంచి, ఫ్రీ షిప్పింగ్ కూడా. ఇది అద్భుత చీర కదమ్మా,
మంచి అసలు
మిర్చి రెడ్. అసలు ఫ్యాబ్రిక్ కూడా మైసూర్ సిల్క్ లాగా మెత్తగా ఎంత బాగుందో ఫ్యాబ్రిక్ కూడా.
బూటీస్ కూడా కంప్లీట్‌గా ఇట్లా లాక్డ్ ఉంటాయి కంప్లీట్‌గా.
అచ్చా, కడ్వా బూటీ అంటారు కదా, అలాగ మొత్తం చక్కగా దాని మీద మళ్ళీ మీనాకారి వీవింగ్, చిన్న బోర్డర్.
ఆ! అదే. అదే బూటీస్.
బెనారసీలో మనం కూడా ఇంతవరకు ఈ వెరైటీ చేయలేదండి.
ఆ! మీరు చేయలేదసలు.
అన్ని వీడియోలు చూసినట్టున్నావు. <laughs> సో అలా చూసినప్పుడు ఇది కొత్త వెరైటీ, చాలా బాగుంది పట్టు కూడా.
<laughs>
ఇది అంతే ధర ఉందా?
ఆ! ఆల్‌మోస్ట్ అన్నీ ఇవాళ వీడియోలో అవే. ఇది 14,000 ఉంది.
అంతే. ఇది 14.
ఆ!
దీని మీద మనకి 1400 తగ్గుతుందండి, 10%.
10%
మళ్ళీ మీకు ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. తర్వాత మంచి యాష్ కలర్, గచ్చకాయ రంగు అంటారు దీన్ని, యాష్ అని కూడా అనక్కర్లేదు. మళ్ళీ మీనాకారి కడ్వా బూటీ వచ్చింది చక్కగా, చిన్న బార్డర్.
హ్మ్.
చాలా బాగున్నాయి శారీస్ ఇవి. ఇవి మీకు ఏంటంటే ప్రతిదీ కొంచెం చెప్పడం కష్టం అవుతుంది కాబట్టి 12,650 నుంచి 14,000 లోపు ఉన్నాయి ఒక మాట, అంతే.
Thank you. ఆల్‌మోస్ట్ 12,650 ఉన్నాయి.
ఎక్కువ అవే ఉన్నాయి, 1 2 మారుతాయి అంతే.
అక్కడక్కడ 1, 2. ఆ! అంతే.
ఇది కాంట్రాస్ట్ బ్లౌజ్, ఎంత బాగుందో శారీ చూడండి. 10% డిస్కౌంట్ ఉంది, Free shipping ఉంది.
10% free shipping.
బా, ఈ కలర్ అద్భుతం, చాలా చాలా బాగుంది కదా.
Peacock blue. ఆ!
ఈ బుటీ స్టైల్ కూడా చాలా బాగుంది. కొంచెం డార్క్ కావాలి మాకు అనుకుంటే అదేనండి హర్ష దగ్గర ఏంటంటే చాలా వరకు కలర్ కాంబినేషన్స్ చాలా బాగుంటాయి.
ఇది Rare combinations.
Rare.
ఆ!
అదే శారీ అందరి దగ్గర దొరుకుతుంది, కానీ మనం అలా ఎలా ఓపికగా ఎతుకుతావు?
<laughs> ప్యాషన్ కదా అని. 12,650.
12,650.
ఈ సారీ అసలు చాలా మంచి సారీ.
ఇది చూడండి ఎంత బాగుందో, ప్రశాంతంగా ఉంది చీర, చక్కగా చాలా బాగుంటుంది.
ఈవినింగ్ ఫంక్షన్స్‌కి వాటికి చాలా.
కూల్గా రెడీ అయ్యే వారికండి. మాకు మంచి డార్క్ హడావుడిగా కావాలంటే అలా కూడా ఉంటాయి, కానీ ఇవన్నీ డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్స్, అంటే క్లాసీ లుక్లో ఉంటాయి చీరలు.
హ్మ్.
ఎంత బాగుందో చూడు, చిన్న బుటీతోటి చాలా బాగుంది శారీ. ఇది అంతే.
అంతే 12,650.
నెక్స్ట్ ఇది ఒక వెరైటీ. ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ ఖతాన్ పట్టు శారీస్ అండి, బెనారసీ పట్టు శారీస్. ఇది కూడా ఎంత బాగుందో చూడండి, ఆ వీవింగ్ స్టైల్ చాలా బాగా ఇచ్చారు. తర్వాత బ్లౌజ్ ఇది లోపల కూడా మీకు బుటీ ఇలా వస్తుంది.
దగ్గర దగ్గరగా వస్తాయి బూటీస్.
మొత్తం కట్టు చెంగు దాకా ఆల్మోస్ట్ బుటీ ఇలాగే వస్తుంది అంతే.
చాలా బాగుంది శారీ ఇది. ఇది అంతే 850, ఒక్క 200 పెరిగింది అంతే.
12,850 అంతే. ఓ 200 అటు ఇటు
అసలు బ్లూ, రాయల్ బ్లూ అయితే అద్భుతం, అంత బాగుంది. కొంచెం నాకు డార్క్ కలర్ పిచ్చి కాబట్టి లైట్ కలర్ కావాలనుకున్న వాళ్ళు లైట్ కలర్కి వెళ్ళిపోవచ్చు కదా.
<laughs> అవును. బూటీ స్టైల్ కూడా చాలా డిఫరెంట్‌గా వచ్చాయి.
బూటీ స్టైల్ కూడా చాలా బాగుంది. ప్లస్ బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో. ఈ బార్డర్లో ఉన్న కలరే మనకు చక్కగా బ్లౌజ్ ఇచ్చారు.
రేర్ కాంబినేషన్స్ అయితే.
అసలు రేర్ కట్టినా కూడా కొన్ని కొన్ని శారీస్కి నేను ఈ బ్లూ ముచ్చటపడి రామాంగోలో కొన్నా, కానీ దీనికి ఏం చేశాడు, లైట్ అదో రకమైన కలర్ ఇచ్చాడు, మా కట్టలేకపోయాను.
హ్మ్. అవును. హ్మ్.
తర్వాత మళ్ళీ చచ్చినట్టు ఆ బ్లౌజ్ పక్కన పడేసి.
సెల్ఫ్ బ్లౌజ్ చేసుకున్నారు.
కానీ దీనికి అదే మాట ఎందుకు చెప్తున్నానంటే దీనికి ఇది చాలా డిఫరెంట్గా ఇచ్చారు, ఎవరు ఊహించరు, సూపర్గా ఇచ్చాడు అసలు, చాలా బాగుందండి.
ఆ! ఈ సిల్వేజ్ కలర్‌లో
మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసుకుని మీరు ఆన్లైన్ ద్వారా బుక్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేయొచ్చు. సంప్రదాయ డిజైనర్ స్టూడియో గచ్చిబౌలిలో ఉందండి, TNGO colony. చక్కగా మనకు మామూలు దగ్గరే, మెయిన్ రోడ్కి బాగానే వస్తుంది. మనకి ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్ అంటారు కదా, అంత ఆల్మోస్ట్ ఆ కంపెనీస్ అన్ని అంతే.
ఫైనాన్షియల్ డిస్ట్రిక్ట్. ఆ! మన యూఎస్ కాన్సులేట్ దగ్గరే.
చాలా దగ్గర.
హ్మ్.
ఓ పని చేయండి, వీసా రెన్యువల్కి వచ్చిన అయితే పాస్పోర్ట్కి వచ్చి ఆ పని అయిపోకుండా వాళ్ళు అమెరికా వెళ్తున్నారు అనుకోండి, ఇక్కడికి వచ్చి చీరలు తీసుకోండి.
<laughs> ఆ! అంతే. అంతే.
ఇంకొక ఫెసిలిటీ ఏంటంటే దాని బ్లౌజ్ కూడా స్టిచ్ చేయించేస్తుంది.
స్టిచ్చింగ్. హ్మ్.
ఎంత హాయిగా ఉంది. నెక్స్ట్ శారీస్కి వెళ్దాం. లెమన్ ఎల్లోలో నేను వదలని చీర అండి, ఇంక సమస్య లేదు.
<laughs>
మీనాకారి బుట్టి. సాధారణంగా మనం దీనికి గ్రీన్ రకరకాల కలర్లు ఊహిస్తాం, ఇది అసలు ఎక్స్పెక్ట్ చేయం కదా.
గ్రే. <laughs> 2 సటిల్ కలర్స్ మంచిగా.
ఎంత క్లాస్గా ఉందంటే ఇప్పుడు మేము ఒక ఏజ్కి వచ్చేసిన తర్వాత మరీ డార్క్ కడితే బెదిరినట్టు ఉంటుంది. మేము బెదిరిపోవడం కాకుండా చూసిన వాళ్ళు కూడా బెదిరిపోతారు. సో మన వయసుకు తగినట్టుగా కూల్గా డిగ్నిఫైడ్ లుక్లో ఉండాలంటే హ్యాపీ చీర అండి. లేదు ఆ వయసు పిల్లలు కట్టుకున్నా కూడా బాగుంటుంది. చాలా లైట్ వెయిట్.
12,650.
నెక్స్ట్ మంచి బ్లూ, చాలా బాగుంది. ఇది కూడా నేవీ బ్లూ వచ్చింది.
చాలా
దీనికి కూడా మనం ఊహించినటువంటి బ్లౌజ్, అది బార్డర్ కాంబినేషన్స్ బాగున్నాయి. అన్నీ కూడా కలర్ కాంబినేషన్స్ బాగున్నాయి.
Thank you అండి.
మీకు ఏదైనా నచ్చితే మీరు హాయిగా ఆన్లైన్ ద్వారా తీసుకోవచ్చు. ఇది కూడా అంతే, మంచి వైన్ కలర్, ద్రాక్ష కలర్ ఇచ్చారు. దీనికి ఎంత బాగా వచ్చిందో గ్రే.
Grey colour.
అలా అని ఇది మరీ డార్క్ కలర్ ఇవ్వకుండా చాలా మంచి లైట్ షేడ్లో బాగా ఇచ్చారు.
హ్మ్.
ఎవరో వీవర్ నిన్ను తెలుసుకుని వేస్తున్నాడు అనుకుంటా.
<laughs>
రెగ్యులర్ వాళ్ళ దగ్గర తెస్తావు కాబట్టి కొన్ని కలర్స్ మీకు స్పెషల్గా ఉంచుతారు.
ఆ! రెగ్యులరే. ఫస్ట్ నుంచి మనకు వాళ్ళే అసలు ఇంకెప్పటి వరకు మార్చలేదు ఎప్పుడు.
ఇది ఎంత బాగుందో. ఇది నాకు తెలిసి 14 రేంజ్ అయ్యి ఉంటుంది కదా.
ఆ! ఇది 14ది. ఇందాక రెడ్ కలర్ మోడల్లు.
రెడ్ కలర్లో ఇది ఒక కలర్ అండి, పిస్తా గ్రీన్ కలర్.
హ్మ్.
ఇది పట్టు చూస్తే అసలు ఎంత బాగుందో, చాలా అంటే చాలా బాగుంది. చాలా మనకి ఇది మామూలు పెద్ద పెద్ద బార్డర్లో ఖతాన్ పట్టులో కూడా ఈ స్మూత్ రాల.
అవును.
ప్లస్ బ్లౌజ్ ఇలా వస్తుందండి. బ్యూటిఫుల్ శారీస్. నెక్స్ట్ అసలు మనం మర్చిపోతున్న కలర్, మంచి కలర్, రన్నింగ్ కలర్.
ఇప్పుడు బాగా రన్నింగ్ కలర్ ఇది. ఆ!
కొంచెం టిష్యూ యాడ్ అయినట్టుంది కాదా?
అహా! లేదని. అంటే ఇందాక దాంట్లోదే.
క్లాత్ బాగానే అలా ఉంది పట్టు.
ఆ!
బ్యూటిఫుల్ శారీ అండి. చక్కగా కథాన్ బుట్టి వచ్చింది. దానికి మళ్ళీ చక్కగా మీనాకారి అక్కడక్కడ సింపుల్గా ఇచ్చానా ఇవ్వలేదా అన్నట్టు ఇచ్చారు. నాకు తెలిసి బాగా మాస్టర్ వీవర్స్ తయారు చేసిన శారీస్ ఇవి.
మంచి.
ఇది ఎంత ఉందమ్మా?
ఇది 15,000 అంతే.
15,000.
10% ఆఫ్.
చాలా బాగున్నాయి శారీస్. ఇవి మార్కెట్లో చాలా తక్కువ ఉన్నాయండి, ఎక్కువ అసలు లేవు. చాలామంది ఎందుకో కాన్సన్ట్రేషన్ చేయలేదు. ఆలోచిస్తే ఇది చాలా బాగుంది. అందరూ ఆల్ ఓవర్ వీవింగ్, అందరూ అదే బుట్టి పట్టుకుంటున్నారు.
అంటే చాలా ఈ మధ్య కస్టమర్స్ అందరూ క్లాసీగా ట్రెండ్ అంటే సటిల్‌గా ఉండాలనుకుంటున్నారు.
ఉండాలి.
హెవీగా కాకుండా సింపుల్‌గా రెడీ అవుతున్నారు బాగా.
అవును అవును, ఎంత సింపుల్గా అయితే అంత బాగా కనబడతాం.
ఆ! వాళ్ళ ఈ జ్యువెలరీ అది కూడా హైలైట్ చేయొచ్చు వీటి మీద.
హైలైట్ చేయొచ్చు. కొంచెం డైమండ్ జ్యువెలరీ లేకపోతే బీడ్స్ లేకపోతే విక్టోరియన్ అలా వేసుకుని మనం హైలైట్ చేసుకోవచ్చు అండి.
బాగా ఆ! అట్లా. హ్మ్. అవును.
ఇది కూడా చాలా బాగుంది. బ్లౌజ్ ఇలా వస్తుంది. బ్యూటిఫుల్ శారీస్ అన్నీ కూడా చాలా బాగున్నాయి. నెక్స్ట్ శారీ మంచి లైట్ కలర్, ఒక సిల్వర్ బూటీ, ఒక గోల్డ్ బూటీ. అండ్ నెక్స్ట్ మంచి కలర్ అండి.
Contrast blouse.
అసలు మనం ఊహించని కాంబినేషన్స్ అన్నీ కూడా.
ఆ! బేసికల్లీ ఈ కలర్ బ్లౌజెస్ చాలా రేర్‌గా వస్తాయండి.
రేర్.
పింక్స్, బ్లూస్ అవి వస్తాయి గదా!
ఇప్పుడు అదే చెప్పబోతున్నా. ఇలా కాస్ట్లీ చీరలు తీసుకున్నప్పుడు సాధారణంగా పింక్ లేకపోతే ఇలానే వేసుకున్నట్టుగా పింక్, గ్రీన్, రెడ్ ఇవే రిపీట్ అవుతూ ఉంటాయి. అప్పుడు మనం విసుగు అనిపిస్తుంది. బీరువాలో చూస్తే అన్ని పింకే కనబడతాయి, అన్ని అలా కనబడతాయి. ఈ బ్లౌజ్ అయితే ఉండదు.
అవును. చాలా రేర్ బ్లౌజెస్.
రేర్ కాంబినేషన్ ఇది. ఇది మళ్ళీ ఎప్పుడైనా మీరు వేరే ఏదైనా ప్లెయిన్ మంచి శారీ తీసుకుంటే కూడా మ్యాచ్ చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
మంచి బ్లూకి చక్కగా మనకి ఇది ఇంతకుముందు మనం చూపించాము శారీ.
అవును. హ్మ్.
దీన్ని ఎలా ఉందంటే ఈ శారీ మనకి సొసైటీ పట్టు చీర స్టైల్లో ఉందండి. మంచి రాయల్ బ్లూ, గ్రీన్లో కూడా చాలా బాగుంది. మంచి డార్క్ గ్రీన్ వచ్చింది.
Brown blouse.
Colour combination చాలా బాగుంది. బ్యూటిఫుల్ శారీస్. ఇందులో ఏదైనా నచ్చేస్తే స్క్రీన్ షాట్ తీసుకోండి, స్టోర్ వారు పంపించండి. చక్కగా మీరు ఆన్లైన్ ద్వారా తీసుకోవచ్చు. బ్లౌజ్ స్టిచ్చింగ్ కూడా ఇక్కడే ఉంది కాబట్టి మీరు మెజర్మెంట్స్ పంపించేస్తే వాళ్ళు హాయిగా స్టిచ్ చేసి పంపించేస్తారు. 10% డిస్కౌంట్ ఉంటుంది, ఫ్రీ షిప్పింగ్. నెక్స్ట్ శారీ ఎల్లో.
మీ యెల్లో.
ఇందాక చూసిన ఎల్లో మీద కొంచెం డార్క్ కలర్ అండి, బుటీ స్టైల్ మారింది.
ఆ!
చాలా బాగుంది. ఎల్లోలా కూడా లేదు, సంపెంగ పువ్వు ఉంటుంది చూసావా, ఆ కలర్ వచ్చింది. ఇది కూడా చాలా బాగుంది, మంచి కలరు. అదే చెప్తున్నాను కదా, మనం ఊహించని కాంబినేషన్స్ ఉన్నాయి, మంచి రేర్ కలర్స్ ఉన్నాయి.
హ్మ్. చాలా రేర్ కాంబినేషన్.
అంటే ఖచ్చితంగా ఉండని కలర్ అండి, మన దగ్గర ఉండదు. అలాంటప్పుడు చక్కగా తీసుకోవచ్చు. నెక్స్ట్ శారీ ఇది కూడా చాలా బాగుంది. బ్యూటిఫుల్ శారీస్ అంటే మీకు ఏదైనా నచ్చేస్తే మీరు ఆన్లైన్ ద్వారా కూడా హాయిగా పర్చేస్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది
ఇందాక మనం చూసిన దాంట్లో కలర్ 15,000 ఆ!
కలర్, కానీ ఇదైతే ఫ్యాబ్రిక్ చాలా బాగుంది. బా మష్రూ లాగా మెత్తగా ఉంది క్లాత్.
మష్రూమ్ లాగా ఉంటది. ఆ!
ఇంకా అలా మన్నుతుంది చీర. ఐరన్ చేసుకుని మళ్ళీ జాగ్రత్త మడత పెట్టుకుని ఏ అమెరికాలో లేకపోతే ఎక్కడైనా విదేశాల పిల్లల దగ్గరికి లేకపోతే పిల్లలు ఇక్కడి నుంచి వెళ్ళే వాళ్ళు ఉంటే మెత్తగా చిన్నగా ఇంత ఇంత మడత అయిపోతుంది.
లైట్ వెయిట్ అంతే. ఆ!
లైట్ వెయిట్, మీకు వెయిట్ కూడా అవ్వదు. అది కంచిపట్టు బదులు ఫారెన్లో ఉన్న పిల్లలకి ఇలాంటివి కొనండి, వాళ్ళు పట్టుకెళ్ళడానికి కూడా బాగుంటుంది.
చాలా ట్రెండీ.
ట్రెండీ ప్లస్ పట్టుకెళ్ళడానికి కూడా బాగుంటుంది.
దాంట్లో ఒక కలర్.
అచ్చా, అందులోనే మరొక కలర్, ఇది కూడా బాగుంది.
Bottle green.
బ్లౌజు బుట్టితోటి ఇచ్చారు.
హ్మ్.
మంచి కలర్ అండి, చాలా బాగుంది.
లాస్ట్ శారీ.
ఇది కూడా చాలా బాగుంది. ఇంకా చాలా ఉన్నాయి కానీ మనం అన్నీ కూడా వీడియోలో చూపించలేం. ఇంకా ఇందులో కూడా కొన్ని వెరైటీస్ చూపిద్దాం అనుకుంటున్నా. ఆ తర్వాత ఈ టిష్యూ పట్లు కూడా చాలా బాగున్నాయి. ఇవి ఎంతెంత ఉన్నాయమ్మా ఇవి?
ఇవి మనకి 20 ఆ రేంజెస్‌లో ఉన్నాయండి.
ఆ రేంజ్లో వస్తాయి.
ఆ! డబుల్ కతాన్ కదా ఇవి.
కానీ ఎంత లైట్ వెయిట్ కదా, చాలా బాగుంది.
ఆ!
కలర్ చూడండి, అసలు మనం చూడము మార్కెట్లో అటువంటి కలర్స్ ఉంటాయి దీని దగ్గర. ఇది కూడా ఆల్ ఓవర్ వీవింగ్ మీనాకారి బూటీ, ఇది కూడా చాలా బాగుంది.
ఆల్ ఓవర్ మీనింగ్.
నెక్స్ట్ కలర్ ఇది కూడా చాలా బాగుంది. ఇలాంటివి చాలా ఉన్నాయి. ఇంకా మీకు కావాలనుకుంటే మీరు డైరెక్ట్ స్టోర్ని విజిట్ చేసి కూడా చక్కగా పర్చేజ్ చేసుకోవచ్చు. ఇది టిష్యూ పట్టు వస్తుందేమో.
ఇది బనారస్ టిష్యూ.
కలర్ చూడు అసలు ఎంత బాగుందో సారీ కదా.
ఇది ఈవినింగ్ టైమ్స్‌కి చాలా బావుంటది.
ఈవినింగ్ రిసెప్షన్ టైంకి అలా కడితే చాలా బాగుంటుందండి.
ఆ! చాలా.
ఫ్యాబ్రిక్ కూడా మెత్తగా ఎంత బాగుందో శారీ. టిష్యూ పట్టు ఎంత నుంచి స్టార్ట్ అవుతాయేమో?
ఇవి కతాన్ టిష్యూ 26 అలా ఉంటాయండి.
అచ్చా, ఓ అచ్చా, చాలా బాగుంది.
ఆఫ్ 10% ఆఫ్ అలా.
ఇవి మళ్ళీ మనకు 12,000 నుంచి వస్తున్నాయి. వాటితో దీన్ని పోల్చకండి, అది కొంచెం అది అదే, అందుకంటే అది అంతకు చూసాం ఇది ఎంతకు చూసామంటారు.
అది కోరా, ఇది కతాన్ టిష్యూ. <laughs> ఆ! సేమ్ ఇలాగే కనిపిస్తాయి అవి గూడా.
అవును కనిపిస్తాయి, కానీ ఆ పట్టు వేరుంది.
క్లాత్.
నా దగ్గర ఉంది ఆ చీర, నేను అలా చూసినప్పుడు ఈ పట్టు వేరు.
అవును. వేరు. ఆ! అదే. అవును. వేరు.
ఇది మళ్ళీ స్మూత్ ఉంది బాగా. ఎలా ఉందంటే మష్రూ ఇప్పుడు చూసాం కదా, సేమ్ అలా మష్రూ శారీలా ఉందండి.
అవును. ఆ!
బ్యూటిఫుల్ శారీ. ఇవి మాత్రమే కాకుండా కొన్ని నారాయణపేట కూడా చూపిస్తాను. కానీ నారాయణపేటలో ఒక 100 శారీస్ ఉంటాయి.
హ్మ్.
మీరు కావాలనుకుంటే మీరు వీడియో కాల్ చేసుకుని చక్కగా తీసుకోవచ్చు. నారాయణపేట ఎంత నుంచి స్టార్ట్ అవుతాయమ్మా?
నారాయణపేట మన దగ్గర 7,000 నుంచి ఉన్నాయండి.
అచ్చా, 7,000 నుంచి.
అది ట్రెడిషనల్ నారాయణపేట్స్ ఉంటాయి గదా!
అచ్చా, ఓకే
ఇవి కొత్త మోడల్ చిన్న బార్డర్స్.
కదా, అదే ఓపెన్ చేస్తున్నా, ఎంత బాగుందో కొత్త మోడల్ నారాయణపేట.
నారాయణపేటలో గూడా ఈ మధ్య చాలా వెరైటీస్ వస్తున్నాయి.
చాలా బాగుంది నారాయణపేట కలెక్షన్ కూడా మనకి హర్ష దగ్గర చాలా బాగుందండి. ఇది బాగుంది కదా, ఈ ట్రెడిషనల్ చక్కగా బార్డర్, హంసల బార్డర్ లాగా కలర్ కాంబినేషన్ అసలు అద్భుతం, చాలా బాగుంది.
ఇది బ్లౌజ్. ఆ! ట్రెడిషనల్. హ్మ్.
సేమ్ అందులోనే మీకు కావాలనుకుంటే ఇది చూడండి, పింక్కి గ్రీన్ అసలు మామూలుగా లేదు. వీటి మీద 10% ఇస్తావా?
ఆ! ఇస్తాను.
ఇస్తా, 10% డిస్కౌంట్ ఉందండి వీటి మీద.
<laughs>
మళ్ళీ ఫ్రీ షిప్పింగ్ ఉంది.
ఆ!
ఇవైతే మార్కెట్లో మనకి డిజైన్ లేవు ఎక్కడా కూడా
ఆ! నారాయణపేట అనంగానే జస్ట్ ఇరకల్ బార్డర్స్ అలా ఉంటాయి గదా!
కదా, అలాగే ఉంటుంది, బోర్ కొడుతుంది.
మన దగ్గర ఆ!
ఈ బార్డర్ చాలా అందంగా ఉంది.
చాలా.
ప్లస్ ఏంటంటే లైట్ వెయిట్ ఉంది, మంచి ట్రెడిషనల్ పట్టు శారీ. ఎంత బాగున్నాయి కలర్స్ చూడండి. ఇవన్నీ కూడా మనకి కొంచెం 12,000 11,000 ఆ రేంజెస్లో పడుతున్నాయి.
11. హ్మ్. ఇవి 6 థ్రెడ్ కౌంట్ ఉంటాయి మనకి. హ్మ్.
అచ్చా, దాని మీద కొంచెం రేట్ అనేది డిఫరెన్స్ వస్తుంది.
ఆ! అవును. అంతే.
అసలు ఏ కలర్కి ఆ కలర్ ఎంత బాగుందండి. ఇవి కాకుండా మనకు నార్మల్ ట్రెడిషనల్ కూడా ఒకసారి ఇయ్యమ్మా, అవి కావాలని అవి ఉంటాయి. కానీ నారాయణపేటలో ఇది అయితే మనకి కొత్త బోర్డర్ అండి. ఇవి 11,650, 12,650 మీకు ఆ రేంజ్లో ఉన్నాయి.
ఇవి ట్రెడిషనల్ నారాయణపేట.
ట్రెడిషనల్.
వీటికి రన్నింగ్ బ్లౌజెస్ వస్తాయి. దీంట్లోనే చెక్స్ ఉంటాయి. ఇవి కాంట్రాస్ట్ బ్లౌజెస్.
అచ్చా, ఇది కాంట్రాస్ట్, ఇది కూడా చాలా బాగుంది.
ఇది 8,000 రేంజ్, 7,000. ఇది 6,000 రేంజ్ ఇది.
ఇది మనకి ఎప్పుడు వచ్చి నారాయణపేట.
ఆ! అవి ఎప్పుడొచ్చు.
ఇది ఆల్రెడీ అందరం కట్టే బోర్ అయ్యామండి.
ఆ!
ఇది బాగుంది ఇప్పుడు ప్రస్తుతానికి కదా.
అవును. ఇది కొత్త స్టైల్.
ఇది కొత్త స్టైల్, ఇది చాలా బాగుందండి. ఇలాగే కాకుండా ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్క ప్యూర్ వెరైటీ చూపిస్తూ వస్తున్నాను కాబట్టి నెక్స్ట్ వీడియోలో కూడా నేను చాలా మంచి మంచి ప్యూర్ సిల్క్ కోట, జరీ కోట అలాంటి శారీస్ చూపిస్తాను. మీరు చక్కగా Nagasree Diariesని ఫాలో అవుతూ ఉండండి. ఈ దగ్గరలో ఉన్నవారు ఎవరున్నా కూడా సంప్రదాయ డిజైనర్ స్టూడియోకి రావచ్చు. అన్నీ కూడా హ్యాండ్లూమ్ శారీస్ ఉంటాయి. చిన్నవి లేవా అని కాదు, 2000 నుంచి కూడా ఉంటాయి. చక్కగా క్వాలిటీ మెయింటైన్ చేస్తారు. ఇదైతే ఎంత బాగా నచ్చిందో నాకు శారీ, ఎంత బాగుందో శారీ. ఏంటిది ఫ్యాబ్రిక్? ఇది
ఇది బనారస్ టిష్యూ జార్జెట్.
కదా, ఎంత బాగుందో.
హ్మ్.
క్లాత్ కూడా చాలా బాగుందండి,
సాఫ్ట్ ఉంటాయి క్లాత్స్.
సాఫ్ట్ ఉంది. ప్లస్ బ్లౌజ్ ఇలా డిఫరెంట్గా వచ్చింది.
బూటీ బ్లౌజ్.
క్వాలిటీ ఫస్ట్, క్వాలిటీ చాలా బాగుంది.
హ్మ్.
ఇది అందరం కట్టచ్చండి, మనం కట్టుకోవచ్చు, పిల్లలు కట్టచ్చు. ఎంతవరకు ఉండొచ్చు ఇది?
ఇది ఒక 4,000 రేంజ్‌లో ఉంటది.
అంతే.
ఆ!
దీని మీద మళ్ళీ మనం 10% అంటే ఆల్మోస్ట్ 3,600 దానికి వచ్చేస్తుంది.
10%.
అసలు చీర ఎంత బాగుందో, 3,600లో వస్తుంది, మామూలుగా లేదండి శారీ. అసలు బ్యూటిఫుల్ శారీ. మరి ఎలాంటి చిన్న చిన్న శారీస్ కూడా స్టోర్లో ఉంటాయి. మీకు కావాలంటే చక్కగా ఇందులో కలర్స్ కూడా దొరుకుతాయి, తీసుకోవచ్చు. ఇక ప్యూర్కి అయితే మీకు ఏ వెరైటీ అడిగినా కూడా దొరుకుతాయండి. మరి ఈరోజు కలెక్షన్ మీకు నచ్చుంటుందని నేను అనుకుంటున్నాను. నాకైతే చాలా బాగా నచ్చింది. ఎందుకంటే ఖతాన్ పట్టులో పోతీస్ పట్టు చీరల స్టైల్లో వచ్చాయి మనకి. ఖతాన్ ఆల్ ఓవర్ వీవింగ్లు, పెద్ద పెద్ద బార్డర్లు, ఆ విర్రి విర్రి రంగులు <laughs> కట్టేసి విసుగు వచ్చేసింది మనకి. అలా అనుకున్నప్పుడు ఇవి కూల్గా ఉన్నాయి. ఇవి మార్కెట్లో ఉన్నాయి కానీ ఇలా కలర్ కాంబినేషన్స్ అవి లేవు. అలా కొత్త కలర్, కొత్తగా మీకు కాంబో కావాలి అని అనుకుంటే సంప్రదాయ డిజైనర్ స్టూడియోకి రండి. హర్ష సెలెక్షన్ బాగుంటుంది. ఇప్పుడే కాదు, చిన్న చీరైనా పెద్ద చీరైనా చక్కటి కలర్స్ తీసుకుంటుంది, ఓపికగా సెలెక్ట్ చేసి తీసుకొస్తుంది. ఒకసారి విజిట్ చేయండి. మీకు నచ్చితే కమెంట్ రూపంలో కూడా మీ అభిప్రాయాన్ని తెలియజేయండి. Thank you so much.